పోలీస్ వారి తరపు నుంచి అందరికీ నమస్కారం. ఈరోజు రెండు విధములైన ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి ఈరోజు మీడియా బ్రీఫింగ్ పెట్టడం జరిగింది. ఇందులో మొదటిగా చైన్ స్నాచింగ్. ఒంటరిగా ఉదయం పూట లేదా ఈవినింగ్ వాక్కి వెళ్ళే మహిళల్ని టార్గెట్ చేసి ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి సడన్గా ఎవరు చూడని టైంలో వాళ్ళ మెడలో ఉన్న నగలు ఏవైనా ఉంటే వాటిని స్నాచ్ చేయడం జరుగుతుంది. సో మన జిల్లాలో రీసెంట్ టైంలో కూడా ఒక ఐదారు ప్లేసుల్లో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో జరగడం జరిగింది. సో వీటన్నిటిలోనూ మనం అన్ని రకాలుగా క్లూస్ సేకరించి వాళ్ళ మూమెంట్స్ కూడా మనము తెలుసుకొని, సో గత కొన్ని వారాలుగా మన టీమ్స్ మొత్తం వర్క్ చేస్తున్నాయి. మొదటిగా chittoor వన్ టౌన్లో రీసెంట్గా మనం ఉదయం పూట కూడా గస్తీ పెంచాము, డ్రోన్స్ కూడా వాడుతున్నాము. బట్ ఒంటరిగా వాకింగ్ చేసే వాళ్ళని టార్గెట్ చేసి chittoor వన్ టౌన్లో వెరీ రీసెంట్గా ఒక కేసు జరిగింది. ఈ కేసులో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు ఏ ఒక్క లొకేషన్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు టార్గెట్ చేయడం జరిగింది. వన్ టౌన్లోనే కాకుండా మనకి పుంగనూరు పోలీస్ స్టేషన్లోను, వీకోట పోలీస్ స్టేషన్లోను, మదనపల్లి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఇలానే వాళ్ళు తమిళనాడులో కూడా డిఫరెంట్ లొకేషన్స్లో చేయడం జరిగింది. ఈ అంతర్రాష్ట్ర ముఠాన్ని మనం ఈరోజు పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఇద్దరు వ్యక్తులు, వీళ్ళిద్దరిలో ఫస్ట్ వ్యక్తి పేరు అంసా యూసన్, ఇతను పేర్నాయిపాళ్యము, మెట్టుపాళ్యం సిటీ, తమిళనాడు. రెండో వ్యక్తి పేరు మహమ్మద్ పితా అలియాస్ పితా are alias Amjad. So ఇతను కూడా ప్రస్తుతము పళని తాలూకా దిండిగల్ డిస్టిక్, తమిళనాడు రాష్ట్రం. ఇద్దరు కూడా ఇంటర్ స్టేట్ బోర్డర్ని టార్గెట్ చేసేసి తమిళనాడులోను మరియు చిత్తూరులో వేరువేరు లొకేషన్స్లో చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ కేసులో వాళ్ళు మొదటగా చూసేది ఉదయం లేదా సాయంత్రం పూట వాకింగ్కి వచ్చే మహిళలు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని ఎవరైతే సరే మెడలో నగలు పెట్టుకొని తిరుగుతున్నారో వాళ్ళని పర్టికులర్గా టార్గెట్ చేసి చైన్ స్నాచ్ చేయడం జరిగింది. ఈ పర్టికులర్ కేసులో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఇరవై లక్షల విలువ చేసే నూట తొంభై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు మరియు మూడు లక్షల విలువ చేసే రెండు టూ వీలర్స్ కూడా వాళ్ళు క్రైమ్ చేయడానికి వాడే ఈ టూ వీలర్స్ కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో మొత్తం విలువ సుమారుగా ఇరవై మూడు లక్షలు మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరి ఒక కేసు, ఎవరైతే సరే రాత్రిపూట వాళ్ళ ఇల్లు తాళం వేసుకుని వెళ్తారు లేదా ఈవెన్ ఉదయం సమయంలో కూడా ఏదైనా పనుల వలన తాళాలు వేసుకుని వెళ్తుంటారు. సో వీళ్ళని హౌస్ బ్రేకింగ్ టీమ్స్ అంటారు. ఇలాంటి team very recently N R Peta police station లిమిట్స్లో ఒక ఇంటిలో చొరబడి సుమారుగా నలభై రెండు వేల రూపాయల నగదు, అరవై ఐదు గ్రాముల బంగారం దొంగతనం చేయడం జరిగింది. ఈ పర్టికులర్ కేసు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రిజిస్టర్ కాబడి చిత్తూరు రూరల్ మండలంలో అంటే ఎన్ఆర్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నమోదు కాబడింది. దీనిలో ఇమీడియట్గా చిత్తూరు రూరల్ మరియు ఎన్ఆర్పేట పోలీస్ టీములు మరియు క్రైమ్ టీమ్స్ కూడా ఫామ్ చేసేసి మనము లోకల్గా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ చూసి అలానే సీసీ కెమెరాస్ మరియు టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేసేసి ఒక వ్యక్తి ఇవన్నీ చేస్తున్నాడని తెలుసుకొని ఆ వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి ముద్దాయి వివరాలు జి ప్రశాంత్, ఇతని వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇతను కూడా రాణిపేట జిల్లా తమిళనాడు రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చేసి house breaking by day or house breaking by night చేస్తున్నాడు. ఇతను మన జిల్లాలోనే పెనుమూరు, చిత్తూరు తాలూకా మరియు ఎన్ఆర్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు చోట్ల హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. ఇతన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత అతని కన్ఫెషన్ మేరకు పది లక్షల ముప్పై ఐదు వేలు విలువ చేసే సుమారుగా నూట తొమ్మిది గ్రాముల బంగారము, అలానే నలభై రెండు వేల రూపాయలకు సంబంధించిన నగదు కూడా సుమారుగా టెన్ పాయింట్ సెవెన్ సెవెన్ ల్యాక్స్కి సంబంధించిన ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇతను కూడా ఇంటర్ స్టేట్ బోర్డర్లోనే ఎక్కువగా ఇతను రాణిపేట నుంచి వచ్చాడు. తమిళనాడులోను మరియు చిత్తూరులోను వేరు వేరు ప్లేసెస్లో ఇతను హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. సో ముందుగా ప్రజలని మేము కోరుకునేది ఒకటే, ఎవరైనా సరే మీరు హౌసెస్ లాక్ చేసి వెళ్తున్నట్లయితే చుట్టుపక్కల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలానే పోలీస్ స్టేషన్లో కూడా మీరు ఎక్కడ లాక్ చేసి వెళ్తున్నారు, ఏ టైం నుంచి ఏ టైంకి వెళ్తున్నారో సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలానే మన జిల్లాకు సంబంధించిన L H M S locked house monitoring system అనేది వర్క్ చేస్తుంది. మీరు కనుక వెళ్ళే పరిస్థితుల్లో ఉంటే మా దగ్గర ఉన్న కెమెరాలు కూడా అక్కడ పెడతాము. సో ఎవరైనా సరే వాటిని హౌస్ బ్రేకింగ్ కనుక చేసినా మన కంట్రోల్ రూమ్లో అలర్ట్స్ వస్తాయి. అలానే దొంగల్ని ఇమీడియట్గా పట్టుకోవడానికి అవకాశం ఎక్కువ అవుతుంది. లేదు ఈ ఎల్హెచ్ఎంఎస్ ఇవన్నీ పెట్టుకోవడానికి మీకు కుదరకపోయినా మీరు పర్మనెంట్ సొల్యూషన్ మనము ఎన్నో రకాల కెమెరాల గురించి, ఎన్నో రకాల సీసీటీవీ కెమెరాల గురించి ఇప్పటిదాకా అవేర్నెస్ కలిగించాము. అలానే స్మార్ట్ లాక్స్ మన జిల్లాలో ఇప్పటికి పదిహేడు వేలకు పైన స్మార్ట్ లాక్స్ వాడుతున్నారు. ఎవరైనా సరే వచ్చి వాటిని పట్టుకున్నా ఇమీడియట్గా అలారం అనేది వస్తుంది. ఇమీడియట్గా చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్ అవుతారు. దీని వలన ఎవరైతే సరే ఆఫెన్స్ చేస్తున్నారో వాళ్ళు పారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ సొమ్ము అనేది ఎక్కువ భద్రంగా ఉండే ఉంటుంది. దానికోసమే మీరు స్మార్ట్ లాక్స్ వాడడం కానీ సీసీటీవీలు కెమెరాలు కానీ పెట్టుకోండి. లేదన్నట్లయితే మన జిల్లాకు సంబంధించిన ఎల్హెచ్ఎంఎస్ వాడండి. Thank you.